మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది సార్.
ఎంత వస్తుంది?
3000.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
అప్పుడు 1000 రూపాయలు కంటే 2 రోజులు అవుతుంది.
మరి ఆ ప్రభుత్వంలో బాగుందా, ఈ ప్రభుత్వంలో బాగుందా?
ఏ ప్రయోజనం బాగుంది సార్.
మరి మీకు పింఛన్ ఇంటికి తెచ్చిస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
ఇంటికి వస్తున్నారు, తలుపు కొట్టి ఇస్తున్నారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
ఎన్నింటికి?
5 కూడా వస్తున్నారు సార్.
మరి మీ ఇంట్లో ఇంకెవరికైనా వస్తున్నాయా పింఛన్లు కానీ?
ఏమ్మా?
ఇంట్లో ఇంకెవరికైనా వస్తున్నారా పింఛన్లు?
ಇಲ್ಲ సార్, నా ఒక్కడే సార్, నా ముసలా నేను ఉన్నా.
మరి జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
మరి ఈసారి ఏది రావాలనుకుంటున్నారు?
జగనే జగనే రావాలా,
అంటే అభివృద్ధి చేస్తున్నారా జగన్?
బాగా చేస్తున్నాడు, అన్నీ బాగా చేస్తున్నాడు. అంగన్వాడీ కానీ, స్కూల్లో కానీ, అంబులెన్స్లు కానీ, కన్ను హాస్పిటల్ కానీ అన్ని సూపర్ చేస్తున్నాడు సార్.
మీకు ఆరోగ్యశ్రీ వచ్చిందా?
వచ్చింది సార్, వచ్చింది.
మొత్తం పథకాలు అందుతున్నాయా?
అతకలే మాకు ఏం లేదు, పెట్టేది ఏం లేదు. నాకు ఇల్లు కూడా ఇలా, నాకు ఇల్లు కూడా ఇలా,
మళ్ళీ ఈసారి
నా ఇంటి బాడుకుంటున్నాను, ఇంటి బాడుకున్నాను ఉంది.
ప్రభుత్వం మారాలనుకుంటున్నా, ఇదే ప్రభుత్వం కావాలి?
ఇదే ప్రాబ్లం సార్, ఇదే బాగుంది జగన్.
ఏది? జగన్. ఈసారి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగన్ గారిదే.
ఎందుకు జగన్ గారు అంటే ఏం చెప్తారు మీరు?
అన్ని బాగా శుద్ధంగా చేస్తున్నాడు. మేము దానికి మేము ఒప్పుకున్నాం.
మీకు జగన్ గారు ఏమి ఇస్తున్నారు?
3000 ఇస్తున్నాడు
ఏది పింఛనా?
పింఛను.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
అప్పుడు 2000 ఇస్తున్నారు. ఈయన 1000 రూపాయలు పెంచాడు, 3000 ఇస్తున్నాడు. ఇంటికి తెచ్చిస్తున్నాడు తలుపు తెచ్చి.
మరి టీడీపీ ప్రభుత్వంలో
అప్పుడు 4 రోజులు 5 రోజులు తిరిగేది పింఛన్ కోసం. ఇప్పుడు హాయిగా ఉంది.
మరి సచివాలయంలో పనులు జరుగుతున్నాయా మీకు ఏమైనా?
సచివాలయంలో
వాలంటీర్లు కానీ?
అంటే వాలంటీర్లు తెచ్చిస్తున్నారు పింఛను.
అదే మరి ఈ ప్రభుత్వమే ఉండాలనుకుంటున్నారా, ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి.
ఎవరు? ఎలా ఉంది ఈ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం?
జగన్ ప్రభుత్వం బాగుండదు,
బాగుంది. మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది 3000,
ఎంత వస్తుంది? 3000. మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు మీకు?
అప్పుడు 200, 2000.
2000. మరి మీకు పింఛను తీసుకోవాలంటే ఇంటికాడికి వచ్చి తీస్తున్నారా, మీరు వెళ్తున్నారా ఆఫీస్కి?
ఇంటికాడికి వచ్చేసి మన వాలంటీర్లు వచ్చి
ఎవరు తెచ్చిస్తున్నారు? వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా? సచివాలయంలో కానీ మీ ఊళ్ళో రోడ్లు కానీ బాగున్నాయా?
బాగా చేస్తారు, బాగుంది.
అభివృద్ధి చేస్తున్నారా? మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరు?
ప్రసన్న కుమార్
ఈసారి ఆయన గెలుస్తారా?
ఈసారి మన ఫ్యామిలీ వైసీపీకి
మరి మార్పు కోరుతున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కాదు.
ఏది? ఎలా ఉందన్న ఈ ప్రభుత్వం?
బ్రహ్మాండంగా ఉంది ప్రభుత్వానికి.
ఏమన్నా చేస్తున్నారంటారా ఈ ప్రభుత్వంలో?
అన్ని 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 సౌకర్యాలు చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో ఏమైనా పథకాలు అందినాయా?
ఏమందినాయి?
ఈ మామూలుగా 18,000 2-3 సార్లు పడ్డాయి. మళ్ళీ ఏంటంటే మొన్న 7వ తేదీ వస్తుందంట, ఇంకా రాలేదు, అమలు కాలేదు.
మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
ఇద్దరు మగ పిల్లకాయలు,
ఏం చదువుతున్నారు?
ఇద్దరు ఆపేశారు, పెళ్ళిళ్ళు చేసేసారు ఇద్దరికి.
మరి మీకు పింఛన్ వస్తుందా ఎవరికైనా? మీ అమ్మగారికి కానీ?
పింఛన్ ఎవరికి లేదు, ఎవరికి లేదు. మామూలుగా రేషన్ బియ్యం వస్తుంది.
రేషన్ బియ్యం మీరు వెళ్ళి తీసుకుంటున్నారా, వాళ్ళు తెచ్చిస్తున్నారా?
ఇంత ముందు దాకా ఒక నెల దాకా వాళ్ళే అక్కడికి వచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అతను బాగలేదని చెప్పి ఆడి తూరకాడికి పోయి తీసుకొస్తున్నారు.
మీకు ఏదైనా సమస్యలు వస్తే సచివాలయంలో ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
వాలంటీర్లు కరోనా టైంలో వాలంటీర్లు పనిచేశారా?
వారంటీలు కూడా చేశారు.
మరి జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
సౌకర్యం ఉంది బాగానే, దాని గురించి ఇబ్బంది పడవాలి
ఈసారి మారాలనుకుంటున్నారా ఇదే ప్రభుత్వం?
లేదు. ఇదే ప్రభుత్వం కావాలనుకుంటాం.
ఎవరు?
దేవుడు అంటే అట్టబెట్టాడు మేము ఇదే వైఎస్ఆర్ది.
అదే ఏ ప్రభుత్వం? మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది సార్. ఇప్పుడు
మీ ఇంట్లో ఏమైనా పథకాలు అందినాయా?
ఇంట్లో నా పథకం ఉంది, నాకు పింఛను వస్తా ఉంది లక్ష్యంగా. అది నెలకు 3000 వస్తుంది.
ఎంత వస్తుంది?
ఇప్పుడు
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
వాళ్ళు మనం ఏం లేదు, మనం ఏం చేయలే, చేయలే.
మరి పింఛన్ కోసం మీరు ఆఫీస్కి వెళ్తున్నారా లేదంటే వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే తెచ్చిస్తుంది.
ఎవరు?
వారంటీ
వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా?
చేస్తుంది.
సచివాలయం వాళ్ళు?
సత్యవారం సంగతి నాకు తెలియదు.
మరి బియ్యం కానీ కందిపప్పు అయి
కందిపప్పు ఉత్త బియ్యం ఇస్తున్నారు, బియ్యం ఏం లే.
ఎవరు వాళ్ళు తెచ్చిస్తున్నారా?
వాళ్ళ బియ్యం మేము తెచ్చుకుంటున్నాం పోయి కోటాకు పోయి.
మీ వీధుల్లో కానీ రోడ్లో ఎలా ఉన్నాయి?
రావడం బాగానే ఉందిలే.
బాగుందా? మరి ఈసారి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, ఇంకో ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మేమైతే ఇదే ప్రభుత్వం కావాలనేది కోరుకుంది, జరిగి అధికారం అది.
ఏది? ఏంది పేరేంటి?
పేరంటి ఏమండి, జగన్ పార్టీ కదా అది. జగన్ ఉండేది, అధికారం ఉండేది ఆయనే, అధికారం ఉంది కాబట్టి ఆయన ప్రభుత్వం వేస్తావు.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
బాగుందా? ఏం చేశారు జగన్ గారు అంటే?
అవన్నీ మాకేం తెలుసు, బాగుందంటే బాగుంది.
మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా పథకాలు ఏమైనా అందినాయా?
పథకాలన్నీ 45 సంవత్సరాలకి డబ్బులు
ఏమందినాయి? ఎంత ఇచ్చారు?
18,000 అందాజు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా?
టీడీపీ ప్రభుత్వంలో ఇలా.
మరి ఈ మీ నియోజకవర్గంలో కానీ మీ ఊళ్ళో మీ వీధుల్లో కానీ డెవలప్మెంట్ ఏమైనా జరుగుతుందా?
మాది నెల్లూరు నియోజకవర్గం.
నెల్లూరు నియోజకవర్గమా? నెల్లూరు నియోజకవర్గంలో డెవలప్మెంట్ అవుతుందా? మరి ఈ పార్టీ కోరుకుంటున్నారా లేదంటే వేరే పార్టీ మారాలనుకుంటున్నారా?
నేను వైఎస్ఆర్ పార్టీ అన్న మారేది.
ఇదే పార్టీ రావాలనుకుంటున్నారా? ఎవరు?
నేను వైఎస్ఆర్.
ఏ పార్టీ? YSRC. పేరు జగన్ అన్నా లేదంటే Jagan.
Jagan. Jagan.
Please subscribe dot news.